హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్ వెంకటలక్ష్మి గోదావరి రుచులు అండ్ టైలరింగ్. ఈరోజు ఈ వీడియోలో పంజాబీ డ్రెస్ ప్యాంటు నీట్గా ఎలా కుట్టుకోవాలో చూద్దామండి. ముందుగా ఇవి మనం బొందు కుట్టుకోవడానికి ముక్కలు అనమాట అండి, అవి పక్కన పెట్టేసుకున్నాం. అలాగే ఇప్పుడు మనం ఈ క్లాత్ తీసుకోవాలండి. ఇవి నడుము ముక్కలు అనమాట అండి. మనకి ఏక ముక్క రాలేదు కాబట్టి నడానికి ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట అండి నేను. మనం ప్యాంట్కి సైడ్ తీస్తాం కదండి, ఆ క్రాస్లో అవి ఇలా నాలుగు ముక్కలు మనం నడుము ముక్క అనేది తీసుకుంటే సరిపోతుంది. ఒక సైడ్ వీటికి మనకి కొంచెం క్రాస్లో ముక్క తగ్గింది కాబట్టి ఆ క్రాస్కి ఇలా నాలుగు ముక్కలు తీసుకుని మనం ఈ ముక్క పైన పెట్టుకుని ఇలా క్రాస్ వేసి అతుక్కోవాలన్నమాట అండి. అతుక్కున్నాక ఏమన్నా క్రాసులు ఉంటే తీసేసుకోవాలి. ఇక్కడ నేను తీస్తున్నాను కదా ఇలాగా. ఇప్పుడు ఇంకో ముక్క కూడా జాయింట్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ నేను క్రాస్ పెట్టి అతుకుతున్నాను. ఇలా పెట్టి అతుక్కోవాలన్నమాట అండి. అప్పుడు మనకి సమానం అనేది వస్తుంది రెండు పక్కల కూడా, కింద వైపు కానీ సైడ్ వైపు కానీ. ఇదిగోండి, మనకి ఇప్పుడు నాలుగు ముక్కలు కూడా జాయింట్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు ఈ నాలుగు ముక్కల్ని కూడా మనం ఏక ముక్కగా జాయింట్ అనేది చేసుకోవాలన్నమాట. అయితే అతుకులు వచ్చినాయి కదండి, అతుకులు వచ్చినాయి రెండు కూడా కలిసేలా చూసుకుని వేసుకోవాలి. అతుకంటే ఇప్పుడు మనం ముక్క జాయింట్ చేసుకున్నాం కదండి, ఆ జాయింట్ రెండు పక్కల కూడా మనం కలిసేలా చూసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. ఇలా మనం జాయింట్ చేసుకునేటప్పుడు ఈ మడత అనేది ఒక మడత వేసి ఇలా మడిచి కుట్టుకోవాలండి. రెండు మడతలు వేయనవసరం లేదు, సింగిల్ మడత పెట్టే కుట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఆ ఖర్చుని అవతల వైపుకి పెట్టుకుని ఇలా పైన తిరిగేసి కుట్టుకున్నామంటే సరిపోతుంది అనమాట. మనకి ఖర్చు అనేది బయటకు కనపడదు. ఇక్కడ నేను కుట్టాను కదండి, చూసారా, ఇలాగా మనకి రెండు పక్కల కూడా ఖర్చు అనేది బయటకు కనపడకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇంకో రెండు ముక్కలు కూడా జాయింట్ చేసుకుందామండి. ఇలా సింగిల్ మడత వేసుకుని ఇదిగోండి ఇక్కడ నేను కుడుతున్నానుగా, ఇలా కుట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా కుట్టుకుని ఖర్చు అనేది అవతల వైపుకి వెళ్ళేలాగా ఖర్చు మీద మనం పైన ఇలా నీట్గా కుట్టుకున్నామంటే ఇంకా మనకి ఖర్చు అనేది కనపడదు, అలాగే నీట్గా కూడా ఉంటుంది. ఇదిగోండి చూసారుగా, ఇలాగ ఇంతే. ఇప్పుడు మనం రెండు ముక్కలుగా జాయింట్ చేసుకున్నాము. దీన్ని మొత్తం ఏక ముక్కగా జాయింట్ అనేది చేసుకోవాలి. ఇదిగోండి మనం అతికిన ముక్కలు కూడా కలిసినాయి చూసారా, ఇలా అయితే నీట్గా ఉంటుంది అనమాట. మనకి నడుము ముక్క జాయింట్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు కొలుసుకుందాము ప్యాంటుతో సరిపోయిందో లేదో. మనకు లూజ్ అంతా సరిపోయిందండి. కట్ చేసేటప్పుడు కొలిసే కట్ చేసుకున్నాం, కానీ ముక్కలు అతుక్కోవడం వల్ల కొంచెం ఎగస్ట్రాలు తీసుకుంటాం కాబట్టి మళ్ళీ కొలుసుకుంటే మనకి నీట్గా ఉంటుంది అనమాట. సమానంగా వచ్చింది లేదు సరిపోద్ది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుని బొందు కుట్టుకుందాము.
ముందు రెండు ముక్కలు తీసుకున్నానండి. ఈ రెండు ముక్కల్ని జాయింట్ చేసేసుకుని మనం యాక ముక్కగా ఇలా రెండు వైపులా మడుచుకుని లోపలికి ఇలా మనం థ్రెడ్ అంతా కూడా ఇలా కుట్టేసుకోవడమే అండి. చూసారు కదా, ఇలా ఇలా సన్నగా మనం రెండు వైపులా మడిచేసి బొంద అనేది కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం నడుము ముక్కకి పైన మడతేసుకుందాము. కూర ఉంది కాబట్టి మనం రెండో మడత వేయక్కర్లేదండి. లేదంటే మనకి కూర లేకపోతే ముందు ఒకసారి నడుము ముక్కకి చిన్న మడత వేసుకుని కుట్టేసుకున్నామంటే క్రాస్గా రాకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఇలా నడుము మడత అనేది చూసారు కదా, బొంది ఇందులో పెట్టేసుకుని మనం నడుము మడత వేసుకుని కుట్టేసుకున్నాము. ఇలా కుట్టేసుకుంటే మనకి తేలిగ్గా అయిపోద్ది అనమాట. ఈ నాడ అనేది మనం విడిగా ఎక్కించుకోని అవసరం లేదు. ఇలా కుట్టేసుకుంటే మనకు బాగుంటుంది. ఇప్పుడు ఈ సైడ్ కూడా మనం జాయింట్ అనేది చేసేసుకుందాము. ఇలా ముందు ఒక ఒక సైడ్కి మడతేసి కుట్టుకుని మళ్ళీ మనం పైన ఇలా ఖర్చు వైపుకి వెళ్ళేలాగా కుట్టేసుకుంటే ఇంకా ఖర్చు అనేది కనపడదు అనమాట అండి. ఇలా మనం నడుముకు మొత్తం చుట్టూ జాయింట్ అనేది ముందే చేసేసుకోవాలి. షాపుల్లో కుట్టే వాళ్ళు ఇలా ఈ విధంగానే కుడతారండి. ఇప్పుడు మనం రెండు సైడ్లు ఇలా కట్స్ అనేవి పెట్టుకోవాలన్నమాట అండి. అంటే సైడ్స్కి వస్తాయి కట్స్, సెంటర్ కాకుండా. ఇప్పుడు మనం కింద కాళ్ళు అనేవి తీసుకుని ఈ క్లాత్ కాళ్ళు భాగం అండి. ఇలాగా పైన మనం ఇలా ఆన్మాల్ అనేది పెట్టుకుంటే మనం కుట్టుకునేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా బేగా తెలుస్తుంది అనమాట. ఇలా రెండు కూడా విడదీసేసుకుని తిరిగేసి పైన వైపు వచ్చేలా చూసుకుని, అంటే రెండు మంచి వైపు కలిసేలా చూసుకోవాలండి మనం. ఇది కూడా అంతే అండి. ఇలాగా కిస్తా దగ్గర ఒక మడత వేసుకుని ఇలా కుట్టేసుకోవాలి ముందు మనం. ఇక్కడ నేను కుడుతున్నాను కదా, ఇలా ఈ విధంగా కుట్టుకుంటే సరిపోతుంది. ఇలా కుట్టుకున్నాక ఈ ఖర్చు ఇలా మడత పెట్టి ఇదిగోండి ఇలా ఖర్చు షేపుకి ఇటేపుకి మడిసి ఇలా పైన కుట్టు అనేది వేసుకోవాలన్నమాట. ఇందాక నేను పైన వైపు కుట్టేసాను కదా, ఇది లోపల నుంచి వేసి చూపిస్తున్నాను మీకు. చూసారు కదా, ఇక్కడ నేను వేసాను. మనకి అస్సలు కనపడదు అనమాట అండి ఖర్చు అనేది, నీట్గా వస్తుంది ఇలా కుట్టుకున్నామంటే. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా జాయింట్ చేసేసుకుందాము. సేమ్ మనం ముందు ఎలా కుట్టుకున్నామో అలాగే ఇటు సైడ్ కూడా కుట్టేసుకోవాలండి. ఇలా కుట్టేసుకున్నాక మనకి రెండు పక్కల కూడా జాయింట్ అయిపోయింది కదా. ఇప్పుడు చివరి కాళ్ళ దగ్గర బకరం అనేది వేసుకుంటాం కదండి. ఈ బకరం అనేది వేసుకుంటే మందంగా ఉంటుంది అనమాట.
చాలా బాగుంటుంది ఇలా వేసుకుని కుట్టుకున్నామంటే చివర్లో. ఇలా మనం సమానంగా మనకి ఎంత కావాలో అంత బకరం అనేది తీసుకుని ఇలా బకరం పెట్టుకున్నాక ఇలా సన్నగా దీనిపైన క్లాత్ పెట్టి ఇక్కడ నేను పెడుతున్నాను కదా చూడండి, ఇలా కుట్టుకుంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ తిరిగేసుకుని మడతేసి కుట్టేసుకుంటే నీట్గా వస్తాయి, కాళ్ళు కూడా చివర నిలబడతాయి అన్నమాట అండి. బకరం ఇప్పుడు విడిగా కాకుండా రోల్లా కూడా వస్తుందండి. ఇది నేను పాతది ఉంటే వేసాను అనమాట. ఇప్పుడు మనకి కాలుకి ఎంత సైజు మనం వేసుకుంటామో అంతే సైజు రోల్లా వస్తుంది అనమాట అండి. అది తెచ్చుకుంటే సరిపోతుంది ప్యాంట్లకి వేసుకునేటప్పుడు. చూసారు కదా, ఇదిగోండి ఇలా రెండు కుట్లు వేసుకుని మళ్ళీ మధ్యలో ఇంకో కుట్టు వేసుకుంటే మనకి ప్యాంటు కాళ్ళు చివరి కూడా రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఇదిగోండి ఇలా వేసుకుంటాం వల్ల స్టిప్గా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం రెండో దానికి కూడా అంతే అండి. ముందు ఎలా అయితే వేసుకున్నామో అలాగే సేమ్ పెట్టేసుకుని కుట్టేసుకోవాలి. ఇక్కడ నేను కుడుతున్నాను కదా ఇలా విధంగా. ఇలా చూసుకుంటూ వివరంగా తెలుసుకుంటే మీకు ఈజీగా అర్థమవుతుంది, ఈజీగా వస్తుంది అనమాట. చాలా తేలిగ్గా వస్తుంది కుట్టడం కానీ నేర్చుకోవడం కటింగ్ కానీ. అలాగే ఈ ప్యాంటుకి సంబంధించి కటింగ్ వీడియో మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశానండి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. అలాగే మనకి ఇప్పుడు రెండు కాళ్ళకి కూడా చివరి బకరం అనేది కుట్టేసుకుని కుట్లు అనేవి వేసేసుకున్నాం అనమాట. ఇప్పుడు మనం సైడ్ జాయింట్లు కూడా వేసేసుకుందామండి. ఇలా ఏ పార్ట్కి ఆ పార్ట్ విడిగా కుట్టుకుని మనం అతుక్కున్నామంటే మీకు క్రాసులు కానీ ముడతలు కానీ అస్సలు రావన్నమాట. ప్యాంట్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు మనం ఆది ప్యాంటుతో కాలు చివరి లూజు కొలుసుకుని ఇలా ఆనమాలు పెట్టుకుని ఇక్కడ నేను పెట్టుకున్నాను కదండి, ఇలా మనం దీన్ని బట్టి చివరి కొంచెం ఖర్చు ఉంచుకుని ఇక్కడ నేను కుడుతున్నాను చూడండి. ఇలా ఈ విధంగా మనం ప్యాంట్ అనేది కుట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. పైకి వచ్చే కొలది మనం ఖర్చు అనేది ఎక్కువ ఉంచుకోక్కర్లేదండి, ఎందుకంటే మనకి కిస్తా కాడ లూజ్ అనేది ఎక్కువ కావాలి కాబట్టి పైకి వచ్చే కొలది మనం పాదం వరుస ఖర్చు అనేది ఉంచుకోవాలి. ఇప్పుడు చూడండి ప్యాంట్ అనేది కుట్టడం ఇక్కడ నుంచి ఇలా తీసేసుకోవాలి మనం కిస్తా దాకా కుట్టుకున్నాక. ఇదే మనకి ప్యాంట్ కుట్టడంలో టిప్స్ అనేది. అలా ఎందుకు తీసేసానంటే మనకి ప్యాంట్కి సైడ్ క్రాస్ కటింగ్ అనేది ఉంటుంది. ఆ క్రాస్ కటింగ్ వల్ల మనకి ఏమవుతుందంటే కాళ్ళు హెచ్చు తగ్గు వస్తాయి చాగడం వల్ల. ఇలా ఒక సైడ్ కిస్తా దాకా జాయింట్ చేసుకుని మళ్ళీ వేరే సైడ్ కూడా మనం ఇలా జాయింట్ చేసుకున్నామంటే, ఇక్కడ నేను కుడుతున్నాను కదండి, ఇలా జాయింట్ చేసుకున్నామంటే మీకు ప్యాంట్ అనేది కాళ్ళు కూడా కుచ్చులు కుచ్చుల్లో రాకుండా అన్న క్లాత్ లూజ్ ఉందనుకోండి, ఇదిగోండి ఇలా కిస్తా దగ్గరకు వచ్చేద్ది అన్న లూజ్ ఉన్న క్లాత్ అంతా కూడా. చూసారు కదా, ఇలా కుట్టుకుని ఇలా సైడ్కి తీసేసుకుని ఇప్పుడు మనం దీనిపైన రెండో కుట్టు అనేది కూడా వేసేసుకోవచ్చండి. ఇలా అయితే ప్యాంటు మీకు కాళ్ళ దగ్గర చివర హెచ్చు తగ్గులు ఉన్నా కూడా పైకి వెళ్ళిపోయి కవర్ అవుతుంది అనమాట. చూసారు కదా, ఇలా కుట్టండి. ఈసారి కుట్టినప్పుడు నీట్గా వస్తుంది, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట అండి. ఇప్పుడు మనకి కింద భాగం కూడా తయారైపోయింది. ఇప్పుడు ఈ ప్యాంట్ని మనం నడుము ముక్క యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు నడుము ముక్క తీసుకుని నడుము ముక్క కుట్లు ఉన్నాయి కదండి, ఇదిగోండి ఈ కుట్లు మనం మిషన్ కాడ ఇలా పెట్టుకోవాలన్నమాట అండి. అతుకున్న కాడ ఇలా పెట్టుకుని, అంటే మంచి వైపు మన వైపు వచ్చేలాగా పెట్టుకుని ఇప్పుడు మనం కింద భాగాన్ని కూడా మంచి వైపు దీనికి కలిసేలా పెట్టుకోవాలండి. కింద వైపు తిరిగేసి మన వైపు వచ్చేలా పెట్టుకోవాలి. ఈ రెండు కూడా ఈ కుట్లు అనేవి కలిసేలా చూసుకోవాలన్నమాట. ఈ జాయింట్ అనేది మీకు తిరగమరగ తెలియాలంటే ఇలా ఆనమాలు పెట్టుకున్నారంటే ఏదైనా కూడా మనకు అర్థమవుతుంది అనమాట అండి. చూసారుగా, ఈ రెండు జాయింట్లు ఇలా కలిసేలా పెట్టుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు మనం నడానికి అటు సైడ్ ఇటు సైడ్ ఆనమాలు పెట్టుకున్నాం కదండి కట్స్, అలాగే ఈ ప్యాంట్కి కింద భాగానికి కూడా మనం కట్స్ అనేవి ఆనమాలు పెట్టుకున్నాము, అవి కలిసేలా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ రెండు కుట్లు కలిసేలా ఇలా పెట్టుకున్నాక ఇలా మనం కుచ్చులు అనేవి పెట్టుకోవాలండి. ఇలాగా ఒక్కొక్క కుచ్చు ఒక్కొక్క కుచ్చు, ఇది కుచ్చుల ప్యాంట్ కదండి. ఇలా మనం సైడ్ ఆనమాలు పెట్టుకున్నాం కదా, ఆ ఆనమాలు వచ్చేదాకా క్లాత్ రెండు ఆనమాళ్ళు కలిసేలా చూసుకోవాలన్నమాట. నడుము ముక్కకు ఆనమాల, అలాగే మనం కింద భాగానికి ఆనమాలు పెట్టుకున్నాం కదా టిక్కు, ఈ రెండు కట్స్ కలిసేలా చూసుకుని ఆ ఉన్న లూజ్ అంతా కూడా కుచ్చులు అనేవి పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను పెడుతున్నాను కదండి, ఇలా ఇలా మనం కుచ్చులను పెట్టుకున్నామంటే ఇంకా క్లాత్ అనేది మనకి సరిపోతుంది కూడా, ఆనమాలు కూడా మనకి సరిపోయింది. ఇదిగోండి చూసారు కదా, ఈ రెండు ఇలా కలిసేలా చూసుకున్నామంటే ప్యాంట్ అనేది మీకు ఆ సైడ్కి ఈ సైడ్కి జరగదనమాట అండి. వేసుకున్నా కూడా లూజ్ అది పర్ఫెక్ట్గా ఉంటుంది, క్లాత్ కూడా క్రాస్ రాదు కాబట్టి నీట్గా బాగుంటుంది అనమాట. ఇలా మనం మళ్ళీ ఇంకో సైడ్కి కూడా కుచ్చులు అనేవి పెట్టుకోవాలి. ఇది కూడా అంతే అండి. ఈ రెండు కలిసేలాగా ఉన్న లూజ్ అంతా కూడా మనం కుచ్చులనే పెట్టుకోవాలన్నమాట. ఇలా ఈ విధంగా కుచ్చులనే పెట్టుకోవాలి. ఈ సైడ్ మనకి రెండు పక్కల కూడా కుచ్చులు వచ్చేస్తాయి అన్నమాట. ఇందాక ముందు మొదలు పెట్టినప్పుడు ఒక సైడ్ నుంచి పెట్టుకొచ్చాం కదా, ఇప్పుడు మనకి రెండు సైడ్లు కూడా కుచ్చులు అనేవి వచ్చేస్తాయి. ఇంతే అండి. ఇలా పెట్టేసుకుంటే కుచ్చులు ఇదిగోండి ఖర్చు కలిసేలా చూసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఈ పక్కన కూడా కుచ్చులు పెట్టేసుకుందాము.
ఇంతే, ఇలా జాయింట్ చేసుకుంటే మనకి నడుము ముక్క ప్యాంట్ అనేది రెడీ అయిపోద్ది అనమాట. ఇలా ఏ పార్ట్కి ఆ పార్ట్ జాయింట్ చేసుకుని ఇలా అతుక్కున్నామంటే ప్యాంట్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఇలా కుట్టుకోవడం వల్ల ప్యాంట్ కూడా చాలా నీట్గా వస్తుందండి. ఇలా కాకుండా ముందే నడుము ముక్క అతికేసుకుని ఆ తర్వాత జాయింట్లని అవన్నీ వేసుకున్నామంటే ప్యాంట్ అనేది మనకి నీట్గా రాదనమాట అండి. నీట్ ఫినిషింగ్ రావాలంటే మనం ప్యాంట్ అనేది ఇలాగే కుట్టుకోవాలి. ఇదిగోండి, ఈ సైడ్ కూడా మనకి కట్స్ అనేవి కలిసినాయి. ఇప్పుడు మిగిలిన క్లాత్ ఇక్కడ కుచ్చులు అనేవి పెట్టుకోవాలన్నమాట అండి. ఇలా కుచ్చులన్నీ పెట్టేసుకుంటే మనం చుట్టూ నడుముక్క అనేది జాయింట్ చేసుకోవడం అయిపోయింది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో, అసలు క్రాస్ అనేది కూడా రాదు కుట్టుకుంటే మనకి. ఇదిగోండి, కుట్లు కూడా ఖర్చులు కూడా అన్నీ కూడా ఎదురు బెదురుగా మనకు కలుస్తాయి అన్నమాట, అస్సలు సైడ్కి వెళ్ళవు. ప్యాంట్ కూడా చాలా నీట్గా వస్తుంది ఫినిషింగ్. ఇప్పుడు మనం పై కుట్టు వేసుకోవాలండి. ఖర్చు అనేది పైన వైపు ఉండేలా చూసుకుని ఇలా ఇక్కడ నేను వేస్తున్నాను కదా, ఇలా ఈ విధంగా చుట్టూ కుట్టేసుకోవాలి మనం. ఇంతే, మనకి ఇప్పుడు చుట్టూ కూడా కుట్టేసుకోవడం అయిపోయింది అనమాట అండి. ఇప్పుడు ఈ ఖర్చు దగ్గర ఇప్పుడు మనం ఈ ఖర్చు దగ్గర చిన్నగా ఇలా రఫ్ తీసుకుని థ్రెడ్ అనేది కట్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ప్యాంట్ రెడీ అయిపోయిందండి మనకి. చూసారు కదా ఎలా వచ్చిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో టైలరింగ్ వీడియోలు ఇంకా మంచి మంచి అన్నీ కూడా పెడతానండి.